అసుర గుణాలు కలిగిన వాళ్ళు, దైవీ గుణాలు కలిగిన వాళ్ళు. సో ఈ మొత్తం అధ్యాయం చెప్పేదేమంటే మనము మనందరిలో దైవ అసుర గుణాలు ఉన్నాయి. దైవ గుణాల కంటే అసుర గుణాలు ఒకసారి పరిగెత్తాయి, అంతే కదా. పాము బుస్తు అంటుంది, పాము నేచర్ అది. ఆ విధంగా మనం ఇప్పుడు ఎటువంటి సాంగత్యంలో ఉంటామో ఆ సాంగత్యం దాన్ని సపోర్ట్ చేస్తుంది. సో మనము గుడ్ అసోసియేషన్లో ఉన్నామనుకోండి, అప్పుడు ఆ చెడ్డ గుణాలు ఏదైతే ఉందో అది కొద్దిగా కప్పి ఉంచుతుంది, మంచి గుణాలు బయటకు వస్తుంది. మనం బ్యాడ్ అసోసియేషన్లో ఉంటే మంచి గుణాలు కప్పబడుతుంది, ఈ రాక్షస గుణాలు. ఏంటా రాక్షస గుణాలు? దానికి ముందు శ్లోకంలో ఈ శ్లోకం ఉంటుంది. దంభో దర్పో అభిమానశ్చ క్రోధ పారు పారుష్యమేవ చ అజ్ఞానం చ విదాసస్య అజ్ఞానం చ విజాతస్య పార్థ సంపదం ఆసురిం. ఈ అసురుల యొక్క సంపదలు ఇవి. ఏంటది? ఓ అర్జున పార్థ, గర్వము, ఆహా నేచర్ ఇది గర్వం. గర్వం అంటే ఇంకా తెలుగు పదమే కదా అది, దాంతో పెద్దగా మనం విచారణ. గర్వం, అహంకారం, గర్వము. మళ్ళీ పొగురు, పొగురా తొగరా ఒగరా పొగరు. ఏం డిఫరెన్స్ గర్వానికి పొగరుకి? కొంచెం డిఫరెన్సా? ఏంటది? కొంచెం ఏ డిగ్రీ ఏమన్నా, ఇది డిగ్రీ అది పిహెచ్డి లాగానా? గర్వము, పొగరు, అహంకారము, కోపము, పరుషత్వము, అజ్ఞానము అనే ఈ గుణములన్నీ అసుర స్వభావము కలవారికి చెందినవి. ఇప్పుడు మనం చూసుకోవాలి మనలో ఇలాంటి మంచి గుణాలు ఎన్నెన్ని ఎక్కడెక్కడ ఎలా వస్తున్నాయనేసి. కోపం వస్తుంది మనకి. ఆంజనేయ స్వామికి కూడా కోపం వచ్చింది. ఆయనకి ఎంత కోపం వచ్చిందంటే ఏం చేశాడు? చూసేసి రావా అంటే కాల్చేసి వచ్చాడు. అంత కోపం వచ్చింది. ఏంటిని కాల్చాడు? లంకను తగలబెట్టేశాడు. కోపం ఎలా వస్తుంది ఆయనకి? శ్రీరాములకి గొప్ప భక్తుడు కదా, ఆయనకి మించిన భక్తులు ఎవరైనా ఉన్నారు శ్రీరాములకి? నెంబర్ వన్ డివోటీ యాక్చువల్లీ. ఆయనకి ఇంక నువ్వు భక్తుడుగా ఉన్నప్పుడు కోపం ఎలా వచ్చింది? భక్తులు కోపం రాకూడదు కదా, ఎలా వచ్చింది? ఇక్కడ అర్జునుడు యుద్ధం చేసేటప్పుడు కోపం లేకుండా ఎవరైనా యుద్ధం చేస్తారా? కొట్టుకుంటారు. కొట్టుకున్నప్పుడు ఎవరన్నా ఫ్రెండ్లీగా కొట్టుకుంటారా?
ఆ? అది నిజంగా కొట్టుకోవడం కాదు, నిజంగా కోపంతో ఉంటే అది కొట్టుకోగలరు. ఇంకా అర్జునుడు ఎలా, మన కృష్ణుడు ఒకటిగా రెండు సార్లు మూడు సార్లు చెప్తున్నాడు, అర్జున నువ్వు నా భక్తుడు అయ్యా, ఆయన సర్టిఫికేట్ ఇచ్చేసాడు. ఉం? భక్తోసిమే, నా యొక్క నువ్వు భక్తుడివి, నా గొప్ప భక్తుడు అంటున్నాడు. ఉం? నా ప్రాణ సమానం అనేసి ఇంకొక చోట చెప్తాడు భాగవతంలో. ఉం? ఆయన ప్రతి ఒక్క శ్వాస కృష్ణ కృష్ణ అంటున్నాడు. ఉం? మనకి పైసలు పైసలు అంటుందేమో, ఉం? ఇంకోటి ఇంకోటి ఏదన్నా అంటుందేమో, ఉం? మనం ఉండే గుణాన్ని. కానీ అర్జునుడికి ఆయన ప్రతి ఒక్క శ్వాస కృష్ణ అంటున్నాడు. ఉం? చైతన్య మహాప్రభు ఆయన యొక్క రక్తం ఉంది కదా, ఆయన యొక్క ప్రతి ఒక్క రక్తము బొట్టు కృష్ణ కృష్ణ అంటున్నాడు. కృష్ణ చైతన్య, ఆయన పేరే శ్రీకృష్ణ చైతన్య మహాప్రభు. కృష్ణ చైతన్యంలో ఉండే మహాప్రభు ఆయన పేరు అలా. సో ఇవి అసర గుణాలు. ఏమది? గర్వంగా ప్రవర్తించడం, పొగరుగా బతకడం, ఉమ్, అహంభావం, కోపం. ఉమ్, సో ఈ కోపం అనేది యాక్చువల్లీ భక్తులకి కోపం వస్తుంది, అది కంట్రోల్డ్ కోపం. ఆ కోపాన్ని ఎక్కడ అప్లై చేయాలో అక్కడ. ఒక్కొక్కసారి మన భక్తుల్లో కూడా వాళ్ళు ఎంత ఇంటెలిజెంట్ అయినా, ఎంత బ్యాక్గ్రౌండ్ ఎంత ఇదిగా ఉన్నా కానీ మనకి ఫిలాసఫీ ఏం చెప్తుంది, ఉం? ఏంటది? శిక్షాష్టకం మూడవ శ్లోకం, ఉం? తృణాదపి సునీచేన తరోరపి సహిష్ణున అమానిన మానదేన కీర్తనీయ సదాహరి. మనము ఈ హరే కృష్ణ మంత్రాన్ని, ఈ హరినామాన్ని ఎప్పుడు జపం చేయగలమంటే ఈ మూడు కండిషన్లలో మనం ఉంటే. ఏంటది ఆ మూడు కండిషన్లు? తృణాదపి సునీచేన, తృణము ఒక గడ్డిపోచ, తృణం అంటే గడ్డిపోచ, గడ్డిపోచలాగా నమ్రతతో ఉండాలంట. ఎందుకు గడ్డిపోచతో పోల్చబడింది? మనము అలా వెళ్తూ ఉంటాము, మనకి ఎన్నో గడ్డిపోచలు ఉంటాయి. గడ్డిపోచ అంటే తెలుసు కదా, గ్రాస్, దానిపైన మనం తొక్కేస్తాం. ఆ గడ్డిపోచ ఎప్పుడన్నా మమ్మల్ని మనల్ని ఏ నా పైన అడుగు పెడుతున్నావు ఆగు అని సరిందా? తొక్కితే తొక్కించుకుంటుంది అది. ఉం? అది ఎప్పుడు కానీ ప్రొటెస్ట్ చేయదు. మళ్ళీ మనం తొక్కేసి వెళ్ళిపోయినాక అదేం చేస్తుంది, మళ్ళీ దాని పాటికి అది బతుకుతుంది. సో అదేవిధంగా మనం చాలా నమ్రతగా ఉండాలంట. ఉం? అదొక కండిషన్. తృణాదపి సునీజ తరోరివ సహిష్ణు. తరోరు అంటే, తరోరు అంటే చెట్టు. మొన్నటి వరకు మామిడి చెట్టు ఉంది, మామిడి కాయలు ఉండే చెట్లు. మనము ఏదైనా ఒక రాయి తీసుకొని మన ఫామ్లో మన ప్రభువులు ఎవరో ఒక మామిడి చెట్టు పెంచారు, పెద్దదిగా ఉన్నది, చిన్న చెట్టు చాలా పెద్దది. దానికి చిలుక తోట వేస్తే కూడా దొరకదు ఒకసారి. దానికి రాయి తీసుకొని వేస్తే అది ప మామిడికాయ ఇస్తుంది. అఫ్కోర్స్ రాయి కూడా అది మన టైం బాగాలేక మీద వచ్చి పడుతుంది, అది వేరే కదా. ఆ చెట్టు వేయలేదు కావాలనేసి, అది మన టైం. కానీ ఆ చెట్టు మామిడి పండుని ఇస్తుంది. అది ఎక్కడ కానీ అరే నాకు రాయేస్తావు, నా నా బిడ్డ నా ఫలాన్ని తీసుకున్నావు అనేసి అది ఇస్తుంది. అది అది సహిష్ణు తట్టుకుంటుంది. మరి భూదేవి చూడండి, భూదేవి కూడా ఎంతో సహనంతో భరిస్తుంది. మనం ఎంత రాక్షసులైనా కానీ, ఎంత దుర్మార్గులైనా కానీ, ఎంత బందిపోటులాగా ఉన్నా కానీ అందరినీ భరిస్తూ ఉంది కదా. దానివల్లనే కదా కృష్ణుడు మట్టి తిన్నాడు. భూదేవి ఆమె యొక్క సహనాన్ని చూసి ఆ భగవంతుడే చాలా ఖుషి అయిపోయి ఆయన మట్టి స్వయంగా ఆయన మట్టిని టేస్ట్ చూశాడు. మనకి బ్రహ్మాండ ఘాట్లో పోతే ఆడ మట్టిని ప్రసాదంగా ఇస్తారు. సో చెట్టు చాలా టాలరేషన్. సో సహనానికి చెట్టు ఉదాహరణగా చైతన్య మహాప్రభు చెప్తారు. సో గడ్డిపోచలాగా నమ్రతతో కూడి ఉండాలి, చెట్టులాగా సహిష్ణు అది ఓర్పు కలిగి ఉండాలి. మళ్ళీ అమానిన మానదేన, ఎవడైనా ముఖం పైన తువ్వు మనం ఉమ్మేస్తే కూడా తుడుచుకొని హరే కృష్ణ చెప్పి వాడిని జపం చేయించి మనము జపం చేయాలి. అప్పుడు మనము మంచిగా జపం చేసి భక్తిలో పురోగతి సాధిస్తాం. మనం అలా చేయగలమా? ఎంతమంది అలా రెడీగా ఉన్నారు చెప్పండి? అదేదో చేయలేదు, ఏదో ఇట్లా అనేసి ఇది పొలిటికల్, అది చాలా కష్టం కదా. సో ఇవన్నీ దైవ గుణాలు ఎవరైతే దాన్ని డెవలప్. సో మన హోల్ సాధన ప్రాక్టీస్ దీనికోసం యాక్చువల్. సో దైవ గుణాలు ఒకసారి.